ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు గారి సహకారంతో ఆపదలో ఉన్న వాళ్ళకి హాస్పిటల్లో వైద్యం తీసుకుంటూ అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో ఆదుకుంటా ఉంది. గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 700 కోట్లు ఖర్చు పెడితే ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా 18 నెలల్లోనే 700 కోట్లు ఈ రోజు ప్రజలకు అందించడం జరిగింది. గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో చేసింది సీఎం రిలీఫ్ ఫండ్ అందించింది. ఈ రోజు మన ప్రభుత్వం 18 నెలల్లోనే అంతకంటే ఎక్కువ ఇచ్చింది. ఇంకా రానున్న కాలంలో కూడా ఇంకా లక్షలాది మందికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్రంలో సహాయం అందించడం జరుగుతుంది. మన వినుకొండ నియోజకవర్గంలో ఇప్పటిదాకా 1187 మందికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ సహాయం అందించారు. అట్లాగే 8,17,25,000 రూపాయలు అందించడం జరిగింది సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా. అట్లాగే ఈ రోజు మొత్తం 67 మందికి ఇస్తున్నాం. 38,94,000 రూపాయలు ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేస్తున్నాం ఈ రోజు. సో ఇప్పటిదాకా మొత్తం ఈ రోజు ఇచ్చిన వారితో కలిపితే 1254 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం, 8,56,00,000 ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ రూపంలో పేద ప్రజలు ఆదుకోవడం జరిగింది. అత్యవసర పరిస్థితి ఏదైనా వస్తే హాస్పిటల్లో ఉండి డబ్బులు లేకపోతే వెంటనే హుటాహుటిన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనార్టీలు, పేదరికంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి ఎల్ఓసి పద్ధతి ఈరోజు వేలాది మందికి ఈరోజు ఎల్ఓసి పద్ధతిలో కూడా వాళ్ళని ఆదుకోవడం జరుగుతూ ఉంది. అంటే లెటర్ ఆఫ్ క్రెడిట్ ముందు హాస్పిటల్ నేరుగా ప్రభుత్వం నుండి అంటే ఒక 30% 40% వీరికి సహాయం ఇవ్వండి, ప్రభుత్వం పే చేస్తుంది అని చెప్పేసి ముందుగానే ఎల్ఓసి ద్వారా ఆ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ అయినా సరే నేరుగా అందజేస్తా ఉంది ఈరోజు ప్రభుత్వం. ఈ ఎల్ఓసి ద్వారా కూడా నిరుపేదలు చాలా మంది లబ్ధి పొందుతూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు వికసిత్ భారత్ భాగంగా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలని, దానిలో హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ సాధించాలనేది లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అనేక విజయాలతో ముందుకెళ్తుంది. అనేక సంక్షేమ పథకాలు, సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ గా అమలు చేయడం, అట్లాగే మరో పక్క పల్లె పండుగ పేరుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గ్రామ సీమలను అభివృద్ధి చేస్తున్నారు. పోయిన సంవత్సరం 4,500 కోట్లు గ్రామ సీమల అభివృద్ధికి గత సంవత్సరం కేటాయించడం జరిగింది. అట్లాగే లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు ఆయన ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని 16,347 టీచర్ ఉద్యోగాల్ని నియామకం చేసి ప్రతి స్కూల్లో పూర్తి స్థాయిలో టీచర్స్ ని ఇవ్వడం జరిగింది. పీఈటీ టీచర్లు కూడా నియామకం చేశారు. ఈ విధంగా గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో ఒక్క టీచర్ ఉద్యోగం నియామకం చేయలేకపోతే, ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు ఇబ్బంది పడతా ఉంటే, తల్లిదండ్రులు బాధపడతా ఉంటే, ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక నారా లోకేష్ గారు 16,347 ఉద్యోగాల నియామకాలను, టీచర్ నియామకాలను పూర్తి చేసి ఈ రోజు ప్రతి బడిని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నారు. ఎడ్యుకేషన్ లో సమూలమైన మార్పులు తీసుకొస్తున్నారు. నాణ్యతా ప్రమాణాలు పెంచుతూ బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తూ భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఐఏఎస్లు, ఐపీఎస్లు సాధించే విధంగా, త్రిబుల్ ఐటీలు సాధించే విధంగా, అట్లాగే నాలెడ్జ్లో ప్రపంచంలోనే మిన్నగా ఉండే విధంగా ఈరోజు విద్యార్థులను తీర్చిదిద్దడానికి సిలబస్లో కొన్ని మార్పులు, అట్లాగే కొన్ని సంస్కరణలు, విద్యాలయాల్లో కొన్ని సంస్కరణలు తీసుకొస్తున్నారు నారా లోకేష్ బాబు గారు. దీనివల్ల భావితరాలకు ఎంతో ప్రయోజనం. ఈ సందర్భంగా మరి నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా లక్షలాది మందిని ఆదుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ సభాముఖంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మరెంతో మందికి అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు, నాయకులందరికీ, జర్నలిస్ట్ సోదరులకు, అలాగే లబ్ధిదారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.